నేను ఇదే బాగా చేస్తానని ఏం లేదు, నేను బాగా చేసేటివే చేస్తాను.
అన్నీ బాగానే చేస్తారు.
లేదంటే నేను దాని జోలికి పోను, ఎందుకు వచ్చినా తలనొప్పి అని చెప్పేసి. ఎందుకంటే నాకు అందరితోని ఎవడురా ఈడు ఎంత టాలెంటెడ్గా ఉన్నాడు అని అనిపించుకోవాలని ఉంటుంది తప్ప, ఎవడురా ఈడు ఇంత దరిద్రంగా చేస్తున్నాడు అనిపించుకోవడం ఇష్టం ఉండదు. సో అట్లా అనమాట. ఈ మధ్య లేటెస్ట్గా అన్ని సినిమాలలో చాలా
అవునవును, తమిళ తమిళ యాక్టర్ కదనా, తమిళియన్ కదండి.
వర్క్.
తమిళ
అతను బాగా పాపులర్ అయ్యాడు.
పుట్టకొండ సతీష్ గారి ఇంటికి KA పాల్ గారు వచ్చారనుకోండి,
తర్వాత.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు, నేను పుట్టకొండ సతీష్ గారి గెస్ట్ హౌస్కి వచ్చాను, ఎంత బాగుందంటే చాలా బాగుంది, 140 దేశాలు తిరిగాను, 140 దేశాలు తిరిగాను, చాలా కష్టపడ్డాను, ఎన్నో చూశాను, చేశాను, ఇంత అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్ నేను ఎప్పుడు చూడలేదు, ఏంటంటారు? ఈ విధంగా ఉంటుంది. సో సరదాగా అట్లా.
సేమ్ యాజ్ దించారు.
దించేశారు.
మరి ఇంతమంది పాలిటీషియన్స్ ఇలా చేస్తుంటారు కదా!
సో అట్లా
పాలిటిక్స్‌లోకి ఏమన్నా రావాలని ఆలోచన ఉందా మీకు?
అట్లేం లేదండి, రావద్దు అనే ఆలోచన ఏం లేదు, రావాలన్న ఆలోచన ఏం లేదు. కానీ నేను చేసే సేవా కార్యక్రమాలు, నాలో ఉన్న కొంచెం మంచితనం, నేను అందరితో ఇంటరాక్ట్ అయ్యే విధానం అదంతా చూసి మీరు రాజకీయంలోకి రావచ్చు కదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో అట్లా అడిగినప్పుడు అనిపిస్తూ ఉంటుంది వెళ్దామా అని.
రావాలని.
ఏ వద్దులే మళ్ళీ ఎందుకు, మనం మంచి చేయాలనుకున్నప్పుడు ఎలా రాజకీయంలోకి వెళ్ళే చేయాల్సిన అవసరం లేదు, చేయకుండా కూడా మనం మంచి చేయొచ్చు.
ఆ!
సో ఇన్నేళ్ళు నేను మంచి చేసుకుంటూ వచ్చాను. చాలామందికి అనాథాశ్రమాలకి కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ, మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కానీ, చాలామంది ఏమంటారు అందులకు అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్,
అనాథ.
బ్లైండ్ బ్లైండ్.
బ్లైండ్.
తర్వాత చాలామంది అనాథ పిల్లల్ని చదివించాను, చదివిస్తున్నాను. ఎంతోమంది బీద కుటుంబాల పిల్లలకి పెళ్ళిళ్ళకి కానీ దానికి కానీ దీనికి కానీ అమౌంట్ పరంగా హెల్ప్ చేశాను.
ఇస్తుంటారు.
నా క్లాస్మేట్స్లలో కొంచెం పూరున్న వాళ్ళకు కూడా హెల్ప్ చేశాను. ఇట్లా చేస్తూ పోతున్నాను. ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే నువ్వు ఇంకా పొలిటికల్ లీడర్గా వస్తే ఇంకా బాగుంటుంది కదా నీకు, అంటే ఈరోజు 1000 మందికి చేసావు, నువ్వు లీడర్ అయితే 2000 మంది చేస్తావేమో, 5000 మంది చేస్తావేమో అని ఆశ. అంటే ఆశ మీన్స్ వాళ్ళ తపన. కానీ నాకేమనిపిస్తుంది అంటే, నేను ఎట్లున్నా కూడా పొలిటికల్గా ఉన్నా లేకున్నా నేను చేసే మంచి పనులన్నీ చేసుకుంటూ పోతూ ఉంటా అనేది నా ఉద్దేశం. బట్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తూ ఉందంటే, కొన్నిసార్లు సినిమాలు తగ్గినప్పుడు కానీ, ప్రోగ్రామ్స్ తగ్గినప్పుడు కానీ నా స్తోమత తగ్గిపోతుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా కావచ్చు, నాకు కూడా కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి.
అదేలేండి. ఇన్పుట్ ఉంటే అవుట్పుట్ చేయొచ్చు.
అలాంటి టైంలో బాధ అనిపిస్తూ ఉంటుంది, అయ్యో నేను
చేయలేకపోయానండి,
అతను వచ్చాడు కదా పాపం, ఆయనకేం చేయలేకపోతున్నాను
చేయలేకపోయాను.
లేదు అతి బలవంతంగా చేసినా కూడా ఆయన నేను ఏదైతే చేయాలనుకున్నానో అంత చేయలేకపోయాను కదా అని ఒక బాధ.
అవును.
అంత చేయలేకపోయినా కొంచెం చేశానన్న తృప్తి ఉండదు నాకు. అంత చేయలేకపోయాను కదా, ఈ కొంతే చేశాను ఏంటి అన్న ఫీలింగ్ ఉంటుంది అంత కష్టంలో కూడా. సో అట్లాంటివి చూసినప్పుడు చాలామంది నువ్వు ఫీల్ అనుకుంటా ఉంటారు.
పాలిటిక్స్లోకి వెళ్తే బాగుంటుంది.
సార్,
ఏమండి,
పాలిటిక్స్లోకి వెళ్తే బాగుంటుంది. మా
అంటే మీరు సినిమా ఇండస్ట్రీలో అంటే కామెడీ యాక్టర్స్ చేశారు, సపోర్ట్ క్యారెక్టర్లు చేశారు, దాన్ని ఏమంటారు, చిన్న చిన్న సైజు హీరో వేషాలు కూడా చిన్న చిన్న వేశారు.
హీరోగా.
అంటే ఇంకా అంటే ఎటువంటి పాత్ర వేస్తే మీకు బాగుంటుంది, ఎటువంటి పాత్ర వస్తే బాగుంటుంది అని ఆశిస్తున్నారు?
ఏ కళాకారుడికైనా తను చేసిన పాత్రలు మళ్ళీ మళ్ళీ రావాలనే దానికంటే అని కోరుకునే కంటే చెయ్యని పాత్రలు ఏవైతే ఉన్నాయో అవే రావాలి, అవే చేయాలి నేను అని ఉంటాను. ఎందుకంటే నా దగ్గర 10 షర్ట్స్ ఉన్నాయనుకోండి, అందులో 9 వేసేసుకున్నాను, మళ్ళీ ఆ మొదటిదో రెండోదో మూడోదో వేసుకోవాలని అనిపించదు.
మళ్ళీ వస్తుంది. అవును,
ఆ 10వది ఉంటే చూశారు కొత్తది, అది ఎప్పుడు వేసుకుందాం అనే ఆలోచన ఉంటుంది.
దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు.
అట్లా అన్ని రకాల పాత్రలు
అంటే అలా ఆ రకమైన డ్రీమ్ ఏది ఉందా?
ఉన్నాయండి. ఒకలాంటి పిచ్చోడి క్యారెక్టర్ కానీ, full length negative role, full negative role, rough character, like Shiva సినిమాలో జేడి చక్రవర్తి, ఆమె సినిమాలో తనికెళ్ల భరణి గారు, ఇంకో సినిమాలో ప్రకాష్ రాజ్ గారు లాగా, అట్లా ఒక కన్నింగ్ నేచర్, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలని ఉంది.
um, um. మీరు గడ్డం వేస్తే అలాగే ఉంటారులే. ఉమ్.
వాడు అమ్మో అనుకునే విధంగా ఉండాలి అన్నట్టుగా అట్లా చేయాలని ఉంది. ఎందుకంటే ఎప్పుడు చూడు నవ్వించడం నవ్వించడమే చేస్తున్నాను కదా, జనాలకి నాలో ఉన్నటువంటి ఆ సెంటిమెంట్ థింగ్స్ కానీ, లేకపోతే ఒక రఫ్నెస్, రఫ్ క్యారెక్టర్ కానీ, ఆ టాలెంట్ కానీ అవన్నీ చూపించుకోవాలనే తపన ఉంటుంది కదా ప్రతి కళాకారుడికి.
అవును,
నాకే కాదు, మా కళాకారులందరిలో ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
సో ఎప్పుడు చూడు అదే హీరో ఫ్రెండ్ క్యారెక్టరే చేసుకుంటూ ఉండాలనో, లేకపోతే ఎప్పుడు చూడు అదే సెకండ్ హీరో చేసుకుంటూ ఉండాలనో, ఎప్పుడు చూడు ఏదో కామెడీ రోల్స్ చిన్న పాత్రలు చేసుకుంటూ, అట్లా ఎవరికి ఉండదు. ప్రతి ఆర్టిస్ట్కి కూడా ఏదో డిఫరెంట్ డిఫరెంట్.
అలాంటి ఆలోచన ఉందా హీరోగా చేసి?
2002లోనే నేను హీరోగా చేశానండి, అమ్మాయి కోసం, ప్రేమంటే.
ఉమ్, ఉమ్.
తర్వాత 2006 are 5లోనో రంబనీ కూరోస్ నాక్ అని చెప్పి, 7 అనుకుంటా, రంబనీ కూరోస్ నాక్ అని చెప్పేసి ఇంకొకటి ఆలీ గారు నేను కలిసి ఒకటి చేశాము.
అవును, ఒకటి రెండు సినిమాలు వచ్చినట్టున్నాయి, గుర్తున్నాయి. ఉమ్,
ఆ మూవీ పేరు సడన్గా గుర్తు రావట్లేదు. ఇట్లా చాలా చేశాం. రీసెంట్గా కూడా ఒక 2 years back కూడా రెంట్ అని ఒక సినిమా చేశాను, not for sale, rent not for sale అని చెప్పేసి కాప్షన్తో ఓ మూవీ చేశాను, హర్రర్ మూవీ అది.
ఉమ్, um, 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 um. Okay okay ఆ.
సో ఇట్లా హీరో చేసుకుంటూ వస్తున్నాను. అంటే హీరో అని నేను అనుకోను, నేను పెద్ద హీరోని అని అనుకోను, నేను హీరోని కాను, నేను ఒక ఆర్టిస్ట్ని.
ఓకే.
కాబట్టి అది పాత్ర, హీరో అనే పాత్ర కొంచెం లెంతీ రోల్ ఉంటుంది, సాంగ్స్ ఉంటాయి,
సార్ చెప్పండి.
అవునవును.
ఏంటండి?
అన్ని నవరసాలు
ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్కోప్ ఉంటుంది.
ఆ! ఆ!
నవరసాలు చూపించాలి.
కానీ ఏదైనా నటనే.
అవును.
సో నాకు ఏది ఇచ్చినా కూడా అది పాత్ర, అదొక క్యారెక్టర్ అనుకుని ఫీల్ అవుతాను.
ఓకే.
నేను హీరోనే అది ఇది అని చెప్పేసి. ఆహా,
యాపిల్.
ఓహ్!
యాపిలా?
జీడి
జీడి మామిడి.
జీడి మామిడి.
ఇది ఇలాగే పెట్టి మొలుతుందా చెట్టు?
ఆ! ఆ!
సార్, ఇంకా లైఫ్ డ్రీమ్ ఏమైనా ఉందా?
ఇట్లాంటి ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలని.
హ్మ్.
అట్టగా.
సతీష్ గారికి పోటీగానా?
పోటీగా కాదు, నేను ఎప్పుడు ఎవరికి పోటీ లేదా.
అన్ని వంకర మాటలు తప్ప.
అట్టగా.
ఆ?
మీరు లేరు, అటు వెళ్ళారు. అన్నీ వచ్చుకొత్తాం అడుగుతాడు.
ఆ. ఆయన అడిగినా మనం చెప్పంగా.
ఇంకా?
డ్రీమ్ ఏంటి అన్నాడు అంటే ఇటువంటి ఫామ్ హౌస్ కట్టుకోవాలని అన్నాడు.
ఆ!
సతీష్ గారు పోటీగా అని అడుగుతున్నాడు.
ఇదంతా పాకిస్తాన్ తోలాలి మనం.
సిద్దిపేటలో మంచిది 4 ఎకరాల పొలం ఉంది, మంచి వాటర్ ఇది ఉంది.
పాకిస్తాన్ పంపించేద్దాం అంటే పంపించేద్దాం.
ఓకే సార్, అదే అడుగుతా.
సొంతంగా కూడా ఏమన్నా
ఏం లేదు.
Okay sir, all the best.
produce ఏమన్నా సొంతంగా తీసారా ఏమన్నా?
తీయలేదండి.